నమస్తే, welcome to our channel. గత ఐదేళ్లు అధికారంలో ఉన్న వైసీపీ ఏ శాఖను వదిలిపెట్టకుండా అన్ని శాఖల్లోనూ అవినీతి అక్రమాలకే పాల్పడింది. చివరకు కలియుగ దైవం అయిన ఏడుకొండల వెంకన్న స్వామి సిఫారసు లేఖల్లో కూడా అవినీతికి పాల్పడ్డారు వైసీపీ నేతలు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని అరాచకాలకు పాల్పడిన కొందరు వైసీపీ నేతలు శ్రీవారి సిఫార్సు లేఖలను అమ్ముకుని డబ్బులు దండుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఇంకా కొందరు ఆ దందాను కొనసాగిస్తూనే ఉన్నారు. తాజాగా MLC Bharath సిఫార్సు లేఖతో తోమాల సేవ పేరుతో సొమ్ము వసూలు చేసినట్లు ఆరోపణలు రావడంతో ఆయనపై కేసు నమోదు చేశారు. YCP MLC Bharath, ఆయన పీఆర్ఓ మల్లికార్జున్పై గుంటూరు అరండల్పేట ఠాణాలో కేసు నమోదైంది. శ్రీవారి తోమాల సేవ టిక్కెట్లు ఇప్పిస్తామని నమ్మబలికి రెండు లక్షలకు పైగా వసూళ్లకు పాల్పడినందుకు పోలీసులు కేసు నమోదు చేశారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకుంటామని టీడీపీ నేత చిట్టాబత్తిన చిట్టిబాబు మొక్కుకున్నారు. ఆయన కుమార్తె యామిని అమెరికాలో ఉన్నందున కుదరలేదు. కొద్ది రోజుల క్రితం ఆమె గుంటూరు వచ్చారు. దాంతో ఎమ్మెల్యేల వద్ద సిఫారసు లేఖకు ప్రయత్నించగా నాలుగు నెలల వరకు ఖాళీ లేదన్నారు. దీంతో ఇతరులను సంప్రదించగా వారి ద్వారా YCP MLC Bharath పీఆర్ఓ మల్లికార్జున్ను సంప్రదించగా తోమాల సేవ టికెట్ ఇప్పిస్తామని నమ్మించాడు. ఈ నెల ఏడున తోమాల సేవ ఉందని, ఒక్కో టికెట్కు ఇరవై వేలు చెల్లించాలని, ముందు కొంత ఇవ్వాలని చెప్పడంతో ఫోన్పే ద్వారా తోమాల సేవ గదులకు రెండు లక్షల ఇరవై ఒక్క వేల ఏడు వందల వరకు మల్లికార్జున్కి పంపారు. డబ్బు చెల్లించాక తోమాల సేవ లేదని, బ్రేక్ దర్శనం ఉందని చెప్పడంతో కంగు తిని పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక రాష్ట్రంలో వైసీపీ ఐదేళ్ల పాలనలో నాటి ప్రజాప్రతినిధులు కొందరు tirumala ను ఆదాయ వనరుగా చూశారు. తరచూ టీడీపీపై అడ్డగోలుగా నోరు పారేసుకునే నాటి మహిళా మంత్రి ఒకరు తమిళనాడు, కర్ణాటక భక్తులకు పెద్ద ఎత్తున సిఫార్సు లేఖలిచ్చి వాటి ద్వారా భారీగా ఆదాయాన్ని సంపాదించారన్న ఆరోపణలు ఉన్నాయి. తనతో పాటు ప్రోటోకాల్ దర్శనానికి పదుల సంఖ్యలో భక్తులను తీసుకెళ్లేవారు. టికెట్లను భారీగా అమ్ముకున్నట్టు ఆరోపణలున్నాయి. రాయలసీమకు చెందిన నాటి మహిళా మంత్రి ఒకరు సైతం శ్రీవారి దర్శన టికెట్లను సిఫార్సు లేఖల పేరుతో అమ్ముకున్నట్లు ఆరోపణలు వినిపించాయి. సుమారు ఇరవై మంది ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలు పక్కదారి పడుతున్నట్టు వైసీపీ హయాంలో గుర్తించినప్పటికీ వారిపై ఎటువంటి చర్యలను తీసుకోలేదు. కొందరు ప్రజాప్రతినిధులు తిరుపతి, tirumala లో తమ మనుషులను పెట్టుకుని వారి ద్వారా సిఫార్సు లేఖలను అదనపు ఈవో కార్యాలయంలో అందించేవారు. తిరుమల తిరుపతి అధికారులు వాటికి ఆమోదముద్ర వేసేవారు. ఇలా వైసీపీ వారి అవినీతి దందా కొనసాగింది, కొనసాగుతూ వస్తుంది.